నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, కొడాలి నాని వల్లభనేని వంశీని ఒక తెలుగుదేశం మంత్రి సపోర్ట్ చేస్తున్నారు, అందుకనే అరెస్ట్ చేయట్లేదు అనే న్యూస్ వచ్చింది సార్. ఇది మీరు ఎలా చెప్తారు సార్?
యా, కొడాలి నాని, వల్లభనేని వంశీ తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టడంలో వీళ్ళు ముందు ఉంటారు. ముఖ్యంగా చంద్రబాబు మీద కావచ్చు, తర్వాత ఇటు లోకేష్, పవన్ కళ్యాణ్ల మీద వ్యక్తిగత దాడులు చేసిన వాళ్ళల్లో వైసీపీ వాళ్ళు చాలా మంది చేశారు.
అవును సార్.
వాళ్ళల్లో నెంబర్ 1, నెంబర్ 2గా వీళ్ళిద్దరిని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే చివరికి లోకేష్ పుట్టుక గురించి, భువనేశ్వర్ గారి గురించి కూడా వీళ్ళు చాలా చాలా అసభ్యంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
అవును సార్.
చివరికి అది అసెంబ్లీలో కూడా చర్చకు దారితీయడం, చంద్రబాబు కన్నీళ్లు పెట్టుకొని పొగిలి పొగిలి ఏడవడం, ఇవన్నీ కూడా వీళ్ళిద్దరి వల్లే జరిగాయి. సో అందువల్ల అందరూ కూడా ఏమనుకున్నారంటే చంద్రబాబు ప్రభుత్వం రాగానే ఫస్ట్ వీళ్ళిద్దరికీ మ్యూజిక్ వినిపిస్తాడని అనుకున్నారు. ఈవెన్ లోకేష్ కూడా యువగళం పాదయాత్రలో కడ్రాయర్తో ఇతన్ని నేను నడిపిస్తాను అనేసి కూడా చెప్పాడు, అనౌన్స్ చేశాడు. వంశీకి చూపిస్తాను నేనంటే ఏంటో, ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇప్పుడు 7 నెలలు దాటిపోయింది, ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మరోవైపు రోజా కూడా చాలా తీవ్రంగా విమర్శలు మొదలుపెట్టింది ఈ ప్రభుత్వం మీద. వల్లభనేని వంశీ, కొడాలి నాని మాత్రం పబ్లిక్గా వాళ్ళు పెద్దగా రాలేదు. ఆ లడ్డు సమయంలో కొడాలి నాని వచ్చాడు కానీ కొంత మాట్లాడి కానీ తర్వాత సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఒక వార్త సంచలనంగా మారింది. ఆ వార్త ఏంటంటే కొడాలి నానికి, వల్లభనేని వంశీకి ఒక తెలుగుదేశం మంత్రి అండగా నిలుస్తున్నాడు, వాళ్ళని అన్ని రకాలుగా సేవ్ చేస్తున్నాడు, వాళ్ళ చీకటి వ్యాపారాలు ఇప్పుడు కూడా నిరాటంకంగా జరిగిపోతున్నాయి, దానికి వెనక ఈ తెలుగుదేశం మంత్రి ఉన్నాడు అని ఒక వార్తలు వస్తున్నాయి. ఇందులో ప్రధానంగా ఏంటంటే వల్లభనేని వంశీకి సంబంధించిన అనుచరులు, ప్రధాన అనుచరులు వీళ్ళు బెనామీలు కూడా అని చెప్పొచ్చు. సతీషు, రఘు, మణి ఈ ముగ్గురు కొంత అక్రమ మైనింగ్ చేస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ. తిరువూరు నియోజకవర్గంలో కొండ పోగు అనే దగ్గర విలేజ్లో గనులు వీళ్ళు అంటే ముఖ్యంగా గ్రావెల్ సప్లై చేస్తున్నారు, అట్లాగే అక్రమ మట్టి సప్లై చేస్తున్నారు. వాళ్ళకేమో వేరే దగ్గర ట్రాన్సిట్ పర్మిట్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తుంటూ చేస్తున్నారు. దాదాపు వీళ్ళకి రావాల్సిన డబ్బులు కూడా ఆ మంత్రి ఇప్పించాడు అనేది వీళ్ళు చెప్తున్నారు అనమాట. దాదాపు కొన్ని కోట్లు వీళ్ళకి ఆ మంత్రి ఇప్పించాడు అనేది ఇప్పుడు వార్త బయటకు వచ్చి ఇది సంచలనం మారింది. అట్లాగే గనుల శాఖ కూడా వీళ్ళేం పట్టించుకోలేదు. యాక్చువల్గా గనుల శాఖ ఇటు సతీష్ అంటే వంశీ అనుచరుడు, అతనికి సంబంధించి దాదాపు 35 కోట్లు ఫైన్ విధించిందని, అట్లాగే నాని అనుచరులకు సంబంధించిన 40 కోట్లు ఫైన్ విధించిందని, కానీ ఆ మంత్రి డైరెక్ట్గా ఫోన్ చేసి వాళ్ళు మనవాళ్ళయ్యా, తెలుగుదేశం వాళ్ళు, మీకు ఎవరు చెప్పారు వాళ్ళు వైసీపీ వాళ్ళని, వాళ్ళు నా వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద మీరు కేసులు వదిలేయండి అని చెప్పారు. కానీ గనుల శాఖకు సంబంధించిన విజిలెన్స్ కమిటీ వీళ్ళ మీద విచారణ కూడా ఆదేశించింది. విచారణకు ఆదేశించి కూడా 3 నెలలు అయిపోయింది, కానీ ఆ విచారణ ముందుకి వెనక్కి జరగలేదు. దీనికి ప్రధాన కారణం ఈ మంత్రి అండగా ఉండడమే అనేది చెప్తున్నారు. యాక్చువల్గా మనకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా తెలుగుదేశం సపోర్ట్ స్ట్రాంగ్గా సపోర్ట్ చేసే ఈనాడు జ్యోతులు ముందు నుంచి కూడా ఈ విషయాల్ని హైలైట్ చేస్తున్నాయి. ఇది ఒక్కటే కాదు, ప్రతి చోట కూడా వైసీపీ గతంలో ఎలా దోపిడీ చేశారో వైసీపీ నాయకులు, ఆ దోపిడీ ఎక్కడ ఆగలేదు. ఇప్పటికి కూడా చాలా చోట్ల వైసీపీ నాయకులు ఇసుక, మద్యం, గనులు ఇలాంటి విషయాల్లో ఈ దోపిడీని చేసుకుంటూనే వెళ్తున్నారు అనేది చెప్తున్నారు అన్నమాట. సో ప్రధానంగా ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఇసుక దోపిడీ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక దగ్గర ఒక మాజీ ఎమ్మెల్యే, వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఇసుక దోపిడీ మొదలు పెట్టాడు. ఆ ప్రభుత్వం కూలిపోయింది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు అదే ఎమ్మెల్యే కంటిన్యూ చేస్తున్నాడు. ఎలాగంటే అక్కడున్న స్థానిక కూటమి ఎమ్మెల్యేతో కుమ్మక్కైపోయి, నీ వాటా నీకు ఇచ్చేస్తాను, మాకు ఆల్రెడీ ఒక నెట్వర్క్ ఉంది, ఎట్లా తీసుకెళ్ళాలి, ఎక్కడ అమ్మాలి, ఎవరెవరితో ఎట్లా డీల్ చేయాలి, ఇవన్నీ మాకు తెలుసు, నీకేమీ రిస్క్ ఉండదు, నువ్వు సైలెంట్గా మమ్మల్ని సపోర్ట్ చేస్తే చాలు, నీ వాటా నీకు ఇచ్చేస్తాం. సో తెలుగుదేశం ఎమ్మెల్యేకి కూడా ఏముంటుంది, హాయిగా మనం అన్నీ అర్థం చేసుకొని మనకు డబ్బులు ఇస్తాడు, అంతకంటే పోయేదేముంది అనేది వచ్చేసింది అన్నమాట. సో ఇది మరి ఇంత జరుగుతూ ఉంటే చంద్రబాబు, లోకేష్లు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? వీళ్ళకి తెలియదా ఇవన్నీ? ఇప్పుడు ఈనాడు జ్యోతి విలేకరులకు తెలుస్తున్నప్పుడు ప్రభుత్వానికి తెలియకుండా జరుగుతుందా? ఎందుకు వీళ్ళు సైలెంట్గా ఉన్నారు? ఇప్పుడు ఓన్లీ కింది స్థాయి వైసీపీ వాళ్ళ మీద మాత్రమే కేసులు పెడుతున్నారు. కొంతమంది మీద వైసీపీ నాయకుల మీద కేసు పెడుతున్నారు. కానీ వైసీపీలో ఉంటూ పెద్ద ఎత్తున అటాక్ చేసిన వాళ్ళ మీద, పర్సనల్గా అటాక్ చేసిన కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇలాంటి వాళ్ళని వీళ్ళు కాపాడుతున్నారు, వాళ్ళకి ఏమీ జరగట్లేదు అన్నది ఇప్పుడు తెలుగుదేశం కేడర్లోనే తీవ్ర అసంతృప్తికి దారితీసింది. అంటే మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి చుక్కలు చూపిస్తాము, ఆకాశం చూపిస్తాము, అవి ఇవి అనుకున్నారు. ఏవి చూపించట్లేదు, వాళ్ళ పని వాళ్ళకి జరుగుతుంది. జగన్ని కూడా ఎవడేం తాకట్లేదు. ఎందుకంటే జగన్ వెనక మోడీ ఉన్నాడు, మోడీ పర్మిషన్ ఇవ్వడు జగన్ మీద చర్య తీసుకోవడానికి. మహా అంటే ఏదైనా 4 కేసులు పెడతారేమో, లేదో అరెస్టు చూపించి కోర్టులో బెయిల్ తెచ్చుకుంటారేమో, కానీ జగన్ జోలికి వెళ్ళే పరిస్థితి చంద్రబాబు ప్రభుత్వం చెయ్యదు. దీనికి ప్రధాన కారణం మోడీ అండగా ఉన్నాడు. ఎందుకంటే 11 ఏళ్లకు పైన జగన్ బెయిల్ మీద బయట ఉంటే ఇది దేశంలోనే ఎక్కడా జరగదు. 11 ఏళ్లుగా ఒక క్రైమ్లో బెయిల్ మీద బయట ఉండడం అనేది జరగదు. కానీ అతని మీద కేసులు పెట్టిన ఇటు సిబిఐ కానీ ఇటు ఈడీ కానీ జగన్ జోలికి వెళ్ళట్లేదు. జగన్ బెయిల్ క్యాన్సిల్ చేయమని కోర్టులో పిటిషన్లు వేయట్లేదు. సో అంటే క్లియర్గా అయింది, మోడీ సిబిఐ కానీ ఈడీ కానీ ఎవరి కంట్రోల్లో ఉంటాయి? ఫైనల్గా వాటి డైరెక్టర్లు నియమించేది ఎవరు? మోడీనే. ఎందుకంటే ఆ కమిషన్ అనేది ఈ మధ్య కాలంలో ఏమైందంటే జడ్జిల్ని తీసేశారు. ఓన్లీ మోడీ, ఒక క్యాబినెట్ ర్యాంక్ మినిస్టరు, ప్రతిపక్ష నాయకుడు, ముగ్గురితో కూడిన కమిటీ ఉంటుంది. సో ఎలాగో మెజారిటీ వీళ్ళిద్దరే కాబట్టి ఫైనల్గా మోడీ చెప్పిన వ్యక్తి డైరెక్టర్గా ఈడీకైనా సిబిఐకైనా ఉంటారు. అంటే మోడీ కంట్రోల్లో వాళ్ళు ఉంటారు. సో మామూలుగా అందుకనే సామెత పుట్టిందనమాట, మోడీతో పెట్టుకుంటే ఈడీ వస్తుందని. సో అలాగా మోడీకి అపోజిషన్ ఉన్న వాళ్ళు, మోడీకి నచ్చని రాజకీయ నాయకులు, మోడీ తొక్కేయాలనుకున్న వాళ్ళ మీదకే ఈడీ సిబిఐలు వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కేజ్రీవాల్ మీద కానీ, ఇటు కవితని అరెస్ట్ చేయించడం కానీ, ఇవన్నీ ఏంటంటే రాజకీయంగా వాటిని ఉపయోగించుకోవడం తప్ప వేరే ఇది కనపడదు అనమాట. అలా క్లియర్గా ఏంటంటే జగన్ని మోడీ సేవ్ చేస్తున్నాడు, ఇక్కడేమో కొంతమందిని తెలుగుదేశం నాయకులు సేవ్ చేస్తున్నారు. అంటే క్లియర్గా ఏంటంటే వైసీపీని భూస్థాపితం చేయాలని వీళ్ళకు ఉన్నప్పటికీ వైసీపీ నాయకుల్ని ఎవరిని కూడా వీళ్ళు ఇప్పటి వరకు 7 నెలలు దాటినా కూడా టచ్ చేయట్లేదు. ఓన్లీ వాళ్ళ అనుచర వర్గంలో కొంతమందిని చేస్తున్నారు కానీ వాళ్ళని టచ్ చేయట్లేదు. రెండోది, వాళ్ళ వ్యాపారాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. అట్లాగే వైసీపీని గట్టిగా సపోర్ట్ చేసిన అధికారులు కూడా అట్లాగే హ్యాపీగా ఉంటున్నారు తప్ప ఎవరికి ఏమీ ఇబ్బంది కలగట్లేదు అనేది తెలుగుదేశంలోనే ఒక తీవ్ర అసంతృప్తి అయితే ఉంది. అందుకని ఈనాడు జ్యోతి కూడా ఇవన్నీ ఎత్తి చూపిస్తూనే ఉన్నాయి. నిజానికి సాక్షి చేయాల్సిన పని ఈనాడు జ్యోతి చూపిస్తున్నాయి ఈ కూటమి వచ్చినప్పటి నుంచి. ఎందుకంటే ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు, ఇతర తెలుగుదేశం కూటమి నాయకులు విపరీతంగా రెచ్చిపోయి పబ్లిక్ రిసోర్సెస్ని దోచుకుంటున్నారు, ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారు అనేది రాస్తూ ఉన్నప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఎక్కడ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నా ఇది కనిపించట్లేదు అనేది ప్రధానంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay sir, thank you sir.